అయ్యో, అక్క ఏమో చేస్తున్నట్టుందిగా. మంగక్క, ఏం పని చేస్తున్నావు ఇరా?
ఏం లేదు చెల్లె, ఏంద్రా?
దారాదక్క, కూర్చుందాం ఈడ. దారాదక్క, కూర్చుందాము. పని చేద్దు తీ తర్వాత.
ఏ ఎండ కొడుతుంది కదా.
ఎప్పుడు పనేనా పని?
ఎండ కొడుతుంది, పని తీరలే, బట్టలు పిండింది. మరిది లేడారా?
బాయికాడు పోయిండు అక్క, ఆవుల గడ్డేసడానికి.
తిన్నావారా?
తిన్నాక. తిన్నావా నువ్వు?
తిన్నా. ఏం కూర వండారు?
ఏం కూర ఉందక్క, ఏ కూర అయినా తినబుద్ధి అయితే లేదు కానీ ఇక గోకరకాయ తెచ్చినాం. గోకరకాయ కూర వండా.
గోకరకాయ వండారా? ఆహా.
సరే అక్క, ఆవు ముచ్చట అడుగుతా.
ఏముచ్చనో చెప్పరా?
నువ్వు కూడా కరెక్ట్గా ఉండాలి మరి.
చెప్తుంది, వింటది.
ఆ?
వింటారా?
ఏం లేదక్క, మన అత్త పేరు మీద ఎకరం భూమి ఉంది అక్క.
ఉంది.
ఆ ఎకరం భూమి ముసలిదాని పేరు మించేది మనం ఎక్కించుకుందాం.
ఆ.
ఆ.
ఎందుకు చెల్లె, ముసలిదాని పేరు మీద ఎకరం ఉంది కానీ ఉండని రాదే.
కాదక్క, ఉండని ఏడు పోదు కానీ ఇవాళ రేపు అడవిలకు హక్కు ఉందని అంటారు అక్క.
ఆ.
మొన్న అడవిలలో వచ్చే గట్ల లొల్లి చేసిరు.
ఆ.
ఆ?
ఆ.
మరి రేపు కాలం అడవిలలు ఏమన్నా కొట్లాడితే ఎట్లుంటుంది అక్క? అది కాకముందుకే మనం చేసుకోవాలని నేను అంటున్నా అట్లా.
మంచిగా ఆలోచన చేసిన, బాగానే ఉంది కానీ ముసలి మనకు చేస్తాదిరా?
చెయ్యమని మనం అడగాలక్క. మనం పోయి ఆ ముసలిదాన్ని అడగాలి. రేపు సాతగా నాడు నీ బిడ్డలు చూస్తారా, మేము చూస్తామా? మాకే చెయ్యాలి నువ్వు. నీ బిడ్డలు రేపు నీ బిడ్డలు కొట్లాడతారు రేపు.
అవును, బాగానే బాగానే ఆలోచన చేసినరా.
నువ్వు వాళ్ళు రాకముందుకే మాకు నువ్వు చేసేయాలని మనం పోయి ముసలిదాన్ని అడగాలి.
ఏంద్రో ఎన్నలేదో బాగానే ముచ్చట పెడుతురు.
ఏం లేదు కానీ నువ్వు పోయి కాజేలు కడుక్కొని అన్నం వేసుకొని తినిపో.
ఇద్దరు మాట్లాడుకుంటున్నా మరి?
ఇక నీకు ఎందుకు అన్నీ?
ఏమో నాకు లేదో అనుమానం వస్తుందని.
పో, ఇంట్లో పో. బాగానే అనుమానం వస్తుంది నీకు, బాగానే వస్తుంది అనుకో.
ఏమో ఎన్నలేంది ఇద్దరు ఏదో పని పెడుతున్నారు అంటే ఏదో కొంపకు ఏదో ఎదురు పెట్టినట్టే ఉంది మరి.
అని లేదు.
ఏమో నాకు లేని ఎన్నలేంది ఇప్పుడు నాకు ఇప్పుడు అనుమానం వస్తుంది.
ఆహా,
నేనేమో ఇటు లేకుండే కదా.
అయితే మేము కూర్చుంటే వాళ్ళ కొంపకి ఎసరు పెడతామా?
ఏమో నేనేమో అటు ముఖం పెట్టేది, ఇటు ముఖం అటు ముఖం ఉండే. ఇవాళ ఓలంకోలు కూర్చుని అంటే ఏదో ఏ దేవుని పూజ చేస్తున్నారో నాకు ఇదే డౌట్ వస్తుంది. ఇక మీరు మాట్లాడుకోరు, ఏమైనా ఇంకేమైనా అడుగుకోవడం మిగిలిందేమో.
బాగానే మాట్లాడుతున్నా. సరే కానీ మరి ఎట్లా చేద్దామక్క?
మరిది వచ్చిండు, సపరేకు వింటాడే.
సరే అక్క, నేను మీ మరిదిని మభ్యపెట్టి వస్తా. నువ్వు పోయి మెల్లగా పోయి ఆడుండిపో, లేచిపో.
సరే ఉంటా, పోతుంది.
నేను ఆయనతోటి.
పోతా.
ఓ అయ్యా, ఇంక అక్కతోటి నేను దుకాణం దాకా పోయొస్తా.
దుకాణాలకు ఇద్దరు ఒకసారి ఏంది పని?
పోయొస్తా ఇక, పని ఉంది జరా.
ఏమో ఎన్నెళ్ళింది మీ అక్క సోపతి బాగా వాడుతుంది ఈ మధ్యలో, మరి ఏం పని పెడితే నాకేం అర్థమవుతలేదు. పోయిరా పో సరే.
ఏం పని లేదు, సపడే కొట్టుడు ఉండొచ్చు అక్క. ఇప్పటిదాకా ఇటు పోయింది చూసిన నేను.
ఇంట్లోకి పోయిందా?
ఆ ఇంట్లోకే పోయింది, ఉన్నట్టుంది అది. ఉన్నది అగ, ఉన్నది పా.
అడుగుదాపా మెల్లిగా.
ఉన్నది పా.
ఆ?
అడుగు.
అడుగుదా.
ఏందమ్మా ఇద్దరు అక్కడ వచ్చారు? అయ్యో తప్పుడేక కూర్చుండ్రమ్మా వచ్చి దయ్యాలులే నువ్వు అంటలేరా అంటలేరు.
అడుగు, అడిగే నువ్వు.
నువ్వే అడగక్క, పెద్దదాన్ని నువ్వు అడుగు, నీకు సామాన్యం చెప్పినా నువ్వు అడుగు.
నువ్వు అడగరాదే, తిడుతుంది నన్ను.
ఏందమ్మా అడుగు అడుగు అంటారు, అడుగు చల్లకుండా ఏం అడగరు అదురు. నేను చేసిన సొమ్మే ఉంది సొమ్మానే ఉంది తింటాందుకు
ఏం లేదు అత్తమ్మా.
ఏం లేదంటారు, సప్పుడు ఏకో కూర్చుంటారు. ఏంది ఏంది ఏందన్న ముచ్చట చెప్పరాదండ్రి.
చెప్పరాదక్క, సప్పుడు చేయవు.
ఏం సప్పుడు చేయాలి చెల్లె, నువ్వే మాట్లాడే.
సరే తీగ, నేనే మాట్లాడతా. ఏం లేదు అత్తమ్మా, మేము ఇగో నీ పేరు మీద ఎకరం ఉందిగా అత్తమ్మ, మాకు సిరాత్ ఎకరం చేయమని అడుగుదామని వచ్చినాం.
ఏం లేదు మళ్ళీ ఒకసారి అనుర్రి ముచ్చట.
ఏం లేదత్తమ్మా, నీ పేరు మీద ఉన్నది ఎకరం భూమి, చిరాత్ ఎకరం చెయ్యి మాకు.
మీకేం చేస్తారమ్మా ఎకరం భూమి?
అత్తమ్మ కోపాడకు, చెప్పేది అర్థం చేసుకో.
ఏం అర్థం చేసుకోవాలమ్మా? ఎకరం భూమి నేను తీసుకుని చేరు 3 ఎకరాలు చేసుకుంటుంది, ఇంకేం చేయాలి నేను?
చేసిచ్చినాము కానీ ఎకరం భూమి నీ మీద ఉంటే అది దున్నేది లేదా చేసేది లేదా, ఉట్టిగా ఉంటుంది, పడవాడు ఉంటుంది. ఇస్తే మేము చెరింత దున్నుకొని బతాం గట్లా.
కాదమ్మా, మీకు చేరి 3 ఎకరాలు చేస్తే ఆ ఒక్క ఎకరం భూమిని మీరు మాకు శరీర అధ్యక్షులు చేయమంటారు, మీకు న్యాయమేనా? ఉండని ఉంటుండే, నేను దచ్చినాక మీకే కదా, నేను ఏమైనా ఎత్తుకపోయేదా కట్టుకపోయేది ఉందా? నేను ఇయ్యా.
కాదత్తమ్మా, చెయ్యరా అత్తమ్మ, ఉట్టిగానే ఉంటుంది కదా, సిరా దగ్గర చెయ్యి.
కాదమ్మా, నువ్వు ఇంటికి పెద్దదాను, నువ్వేం కావని అదిరిచ్చేది పోయి చీర అద్దెకం చేయమని మీరు వచ్చిర్రు, ఇది న్యాయం అవుతుందారా మీకు? ముసలోళ్ళు ఏం చూసి నాకు ఒక ఎకరం ఇచ్చిండే, ఆ ఒక్క ఎకరం కూడా మీరే తీసుకుంటా అంటే న్యాయమేనా మీకు?
అది ఉత్తగానే ఉంటుంది. నేను అది చేసుకుంటే ఏదైనా పంట పండించుకుంటాం కదా అత్తమ్మ.
అది ఉత్త ఉండని పడవ ఉండని నేను ఎవ్వరు చెయ్య ఉండి, నేను దచ్చే రాక నా పేరు మీద ఉండాలి.
ఇయ్యాలే మాకు చిరా దగ్గర చెయ్యి.
చెయ్యనానమ్మా, చెయ్య.
ఎందుకు చేయవు?
ఎవరు తీసుకొస్తా తీసుకురాపో.
ఎందుకు నీ మా మీద నమ్మకం లేదా నిన్ను చూడమని?
నీ చూడని చూడకపోని అమ్మ, నేను దచ్చ రాకుండా నీ సచ్చినాక మీరే తీసుకుంటారు కదా.
ఎందుకు నీకు అయితే మా మీద నమ్మకం లేకనే నీకు భూమి మీద నమ్మకమా?
అత్తమ్మ సాత్తం అత్తమ్మ, మేము సాత్తం అత్తమ్మ.
భూమే చేస్తుందా నీకు? భూమే చేస్తుందా? మేము చేయం కదా, భూమి చేస్తుంది కదా.
భూమి చెయ్య. అయ్యో అది ఉంటుంది, అయినా ఉండు తల్లి.
మరి అది చూసుకో, అదే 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 చూసుకో, అదే చూసుకో.
జర మెల్లగా మాట్లాడా, నువ్వు మెల్లగా మాట్లాడుతారా?
మరి నువ్వు చెప్పు.
చెయ్యనమ్మా,
ఆమె కాయ కాయ అంటే కదా బదలాడుతున్నా, జర చేయరా అత్తమ్మ.
చెయ్య.
బతలాడుతుంది, దండం పెడితే చెయ్యి.
మీరు బతిలాడుండ్రి, ఏం చెయ్యండ్రి, నేను చెయ్య.
చెయ్యి అత్తమ్మా.
నాకు ఉన్నదే కా ఒక ఎకరము.
మా పిల్లలకి ఏమైనా చేసుకో పండించుకుంటామే మా పిల్లలకు.
అమ్మ ఏం పండించుకుంటావు అమ్మా? ఉన్నదేమో చెరకు 3 ఎకరాలు ఉంటే అదే పడవ పెట్టుకుంటుంది. ఇక నా ఎకరం మీద పడ్డా మీ జీవి.
కాదత్తమ్మా, నీకు కోపం వస్తుంది. మాకు చేసినా మేము ఏమైనా వండించుకొని చేసుకుంటాం కదా.
ఏందమ్మా ఉన్న ఎకరం గుంజుకొని బయటికి వెళ్ళి కొడదాం అనుకుంటున్నా?
అత్తమ్మా, నిన్నెందుకు వెళ్ళగొడతావు అత్తమ్మా? నీ బిడ్డలు అసలు నువ్వు తల్లి, మా తల్లి అసలు నువ్వు.
ఏ తల్లి అయినా ఎవరైనా కానీ మీరు బతుకుని వచ్చురు, నాకు అర్థమైంది. నేను ఇయ్యా.
చేస్తావా చేయవా చెప్పు.
భూమి భూమి అని ఎమ్మడి పడుతుర్రు. నా బిడ్డలని, నా అల్లుండని, నా కొడుకులని, నాన్నని తీసుకొని వచ్చినాక మాట్లాడదాం.
అవునక్క, బాగానే మాట్లాడుతుంది. రేపు నాడు అందరిని పిలుచుకొస్తానంటది. బిడ్డలు చేస్తారా, అల్లుళ్ళు చేస్తారా, అన్న చేస్తాడా, ఎవరు చేస్తారక్క?
అమ్మ ఎవరు చేయకుంటే వాళ్ళు వచ్చినాకనే మాట్లాడతామ్మా, వాళ్ళు లేదు నేను చెయ్య.
సరే సరే, ఎట్లా చేయవో చూస్తా నేను.
సరే సరే, ఎట్లా ఏమో చూస్తాం.
నేను చూడరాదు. ఇలా రేపు భూమి మీద చేయకపోవాలా?
అప్పుడు అయ్యా, అప్పుడు ఎవరు
ఎవరు భయపడదు చూడు.
ఏం చేస్తారు చెప్పు.
ఎవరు చేస్తారు
వాళ్ళు
భయపడదు చూడరాదు.
చూద్దాం.
వచ్చినాక మా అన్న వచ్చినాక మాట్లాడతాడు పో.
మీ అన్నయ్య
ఓ అమ్మా ఓ అయ్యా జర చూడు ఎట్లా ఎట్లా పడుతురు, ఎట్లా చేస్తుర్రు. 3 3 ఎకరాలు అలా చేసిన, ఒక ఎకరం నేను ఉంచుకున్నా. నా ముసలోడు లేడు, నాకు ఎకరం ఉంచుకుంటే ఆ ఎకరం కూడా చేయమని పట్టింది. మరి నేను ఎట్లా బతకాలి? బిడ్డలు తర్వాత బిడ్డలు పెడతారా? కొడుకులే సప్పుడు చేయరు, కోడానికి పంచాయతీకి వచ్చిర్రు నా ఇంటి మీదకి. మరి ఎట్లా నువ్వు ఎట్ట చేస్తావో చెయ్యి, ఏం చేస్తావో చెయ్యి అనుకుంటే ఊరు పోతురు. మరి మా అన్న ఉన్నాడు, మరి అన్న తనకన్నా పోతా. వాళ్ళు ఎట్లా చెప్తే గట్లా.
అక్క, మనము ముసలాన్ దగ్గర పోతుంది. మరి బావ చెప్పు, మరిదికి నేను చెప్తా.
చెప్తే చుట్టూ చెల్లె.
చెప్పకుంటే బాగుండదు అక్క, మళ్ళా చెప్పాలి.
చెప్తుంది చెల్లె, నువ్వు మరిదికని చెప్పు.
సరే నేను చెప్తా, నువ్వు కూడా చెప్పు.
సరే చెల్లె, నేను బాగా చెప్తుంది.
సరే సరే అక్క. అయ్యా, ఏం చేస్తున్నావు?
ఏముంది కూర్చున్నా ఇక చేసేది ఉంది, ఎండలు బాగా కొడుతున్నాయి.
ఇగో ఓ ముచ్చట చెప్తా ఇను.
ఉమ్, ఉమ్.
తొందర పడకు, అర్థం చేసుకో.
సరే సార్, చెప్పు చెప్పు.
నేను అక్క పోయి అడిగినాం, మీ అమ్మని అడిగినాం.
ఏం అడిగిరు? ఏంది?
ఇక ఆమె ఎకరం భూమి ఉందిగా, మీ అమ్మ మీద ఎకరం భూమి ఉందిగా,
ఆ, ఆహా.
ఆ ఎకరం భూమి సిరాత చెయ్యని అడిగినాం.
మీరిద్దరు పోయి అడిగారు. ఉమ్.
అడిగితే చెయ్యను చెయ్యను అనుకుంటా మా అన్నం తీసుకొస్తా నా బిడ్డలో చెప్తా అనుకుంటా పోయింది అల్లుళ్ళకు.
కాదు, మీరు ఎవరిని అడిగి పోయి విచారించారు, ఏం చేసిరు? గది దొరికిందా? మీకేం పని లేదా? ఆ?
ఏమైంది?
ఏంది అసలు? మంచితో అప్పుడే తీసుకుంటే అయిపోయా. ముసలి గాయంత లేకుండా గాయానికి ఎసరు పెట్టిరు మీరు మొత్తం. ఆ?
మరి ఆమె మీద ఉంటే ఏముంటుంది?
ఏ, ఆమె ఇప్పటి నుంచి మీకు చేయి కూడా కూర్చోవాలి ఆమె.
రేపు మీ ఆడపిల్లలకు కూడా అక్క అవుతుంది అది.
ఆ? అవు మరి.
అందుకే
మీరు ఫస్ట్ అది కాదు, ఫస్ట్ ఇద్దరికి సరింత ఇచ్చింది అయిపోయింది. ఆ ఎకరం ఏదో వచ్చిపోయి ఆడవిలో ఖర్చుకో బొట్టుకో చెడ్డకు పడ్డకు అన్నిటికీ అవసరం వస్తుందని చెప్పి ఏదో మాట్లాడే ఉండని అని చెప్పి.
ఏదైనా ఖర్చులు వస్తే మనం పెడతాం ఇంటికి, ఇంకా ఆడపిల్లలకి ఎందుకు ఇస్తారు?
గట్టెట్టుంటుంది మరి, ఏడిపోతుంది ఇప్పుడు పోతుంది అదేనా?
రేపు ఇక ఆడపిల్లలు కూడా అడుగుతారు, అడగక ముందుగా మనం చేసుకోవాలి.
చేసుకొని ఏం చేస్తావు?
మన మీద ఉంటుంది అంతేగా.
రేపు వాళ్ళ ధైర్యం ఎట్టుంటుంది తెలుసా?
ఎవరికి?
ఇక ఉన్నది అయిపోయింది, చేసుకున్న నా కోడళ్ళు ఇక నా మీద ఎక్కుందని చెప్పి ఆడవాళ్ళకు మొఖాలు ఖరాబ్ అవుతాయి, ఈమెకు గుండె వాళ్ళు వస్తుంది.
ఆడపిల్లలకి ఎందుకు మొక్కలు ఖరాబ్ అయితే అది రేపు చూసేది మనమా, ఆడపిల్లలు చూస్తారా?
అరే చూసేది మాత్రం ఉంటే ఉండండి, ఏడిపోతుంది?
చూసేటోళ్ళు వాళ్ళు మనమే.
ఎవరు చూసినా చూడకుండా ఉండని, ఏం ఖరాబ్ కాదు. మీరు ఎవరు చేసి ఎవరికి సార్ ఇచ్చారు?
నీకు అర్థం అయితే నీకు అర్థం అవుతుంది.
ఎవరు?
నీకు కాదు ఇక.
ఇక ఒకటి నాది మీరు అందుకే బాధపడు వారం రోజుల నుంచి
నీకు కాదు, నీకు కాదేం కాదు పా.
ఇంకా చూస్తున్నా మీ సంగతి, ఇద్దరు సంగతి చూస్తున్నా.
ఏదా ఎట్లా చూసేది?
ఇంకా ఒక్కటి కంట్లో పడ్డా మీకు అంత అయిపోయిందేమో.
అవును.
అన్నా ఉన్నావే?
ఉన్నారా చెల్లె?
ఉన్నావా?
ఓ చెల్లె, ఈడ కూర్చో. ఏమైందిరా ఎండలు చెల్లె?
ఇక ఎండల వాడంటే ఏం చేయాలన్నా? ఏం చేయాలి చెప్పు.
ఎండ కాలు కాలు చెల్లె.
ఇక కాదు, ఇక కొడుకులు కోడళ్ళు ఇక పంచాయతీ పెట్టుకుంటారు అన్న.
ఎవరి కోడళ్ళు ఎవరి కొడుకులు చెల్లె? ఎవరి
చెరి 3 ఎకరాలు మంచి ఇచ్చిన. ఒక ఎకరం బాగా చచ్చిపోయినప్పుడు నా పేరు చేసిర్రు. ఆ ఎకరంలో చెరద ఎకరం కావాలని పంచాయతీ చేస్తున్నారు.
నీకు ధైర్యం నేనున్నా, నేను చెప్తా ఆ పోరగాళ్ళకు కూడా, బిడ్డ పోయాలి ముసలి మనం చూసుకోవాలని చెప్తాను. నీకు ధైర్యం నేను ఉండగా.
నువ్వు ఉన్నవానే వచ్చింది, నువ్వు ఉన్నవానే వచ్చిన కానీ పేద పంచాయతీ తిట్టిర్రు, నీ సంగ చూస్తా నీ సంగ చూస్తా అని పెద్ద లొల్లి పెట్టి పెద్ద ఆమె అట్టే ఉంది, చిన్న ఆమె అట్టే ఉంది, చిన్న ఆమె ఏం చేస్తుంది, పెద్ద ఆమె లొల్లి పెడుతుంది.
ఓ చెల్లె. నీ జీవితంలో నాకు చేసి అంటే నువ్వు చెల్లె ఆగమైపోతావు. ఏం చేయదు.
ఆగమైపోతుంటుంది, నేను ఎంత తీసుకుంటాను
ఊకో ఊకో చెల్లె.
దిక్కులేనే. నా కొడుకులు తప్పుడు చేస్తలేరు, ఎవరు తప్పుడు చేస్తలేరు. ఏం చేస్తావో ఎక్కడ చేస్తావో ఇక నీకు తప్పించి నాకు ఎవడు తోడబుట్టిన వాళ్ళు వచ్చిన నేను.
ఓ చెల్లె, ఓ ఓ చెల్లె, ధైర్యం జడకు, నేనున్నగా.
అదే అంటున్నా.
ఏం లేదు చెల్లె.
ఇక పిలిపించి అడుగు.
ఏడు ఊకో ఊకో.
మరి ఏం చేయలే?
ఏడు బిడ్డ. నేనున్నా, నీ ధైర్యం జడకు. ఓ చెల్లె, నువ్వు రా, నేను అడుగుతా, నీ భయం ఏం లేదు.
అదే నువ్వు ఉన్నావని
నీ కోడళ్ళు నువ్వు ధైర్యం మీద, నువ్వు ధైర్యం మీద ఉండు చెల్లెప్ప, నీకు భయం ఏంది ఉండగారా?
ఉన్నావనే వచ్చింది.
దగ్గర ఏమో ఏడవకు, నువ్వు ఏడు గుండె పలుకుతావు. దగ్గర ఏం లేదు, నేను చూసుకుంటా నీ కోడళ్ళ సంగతి.
అక్క ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నాను రా, ఇప్పుడే ఇంత జర అడ్డవరిగా.
నీ మరిది వచ్చిండు, నేను చెప్తే నా మీదకు కోపం చేసి ఊరికొస్తుండక్కు.
చెప్పినావా?
మరి సరే అట్లా చేస్తారా మీరు ఇద్దరు?
మరిదికి?
అందుకే నా కుసని ముచ్చట పెడతారు, ఇదే నా బదురుకుంటారు మీరు, ఇది నేను అనుకుంటూనే ఉన్నా నాన్న అంటుండక్క.
అట్లనా?
అడుగుదాం పారా.
కాదు కాదు.
భయం ఏంది, నేను అడుగుతా.
తిండి తినలేక ఏం లేక గాబర అవుతుంది.
ఇంత గుండె పలుకు చెల్లె.
ఏం చేయాలి?
ఓ పాండు, పాండు రా.
ఇట్లా కూర్చో.
కూర్చో. ఏంది ఎండలో ఆడొచ్చావు?
అయ్యో నీకు తెలియదా బిడ్డ?
ఏమో పొద్దున చూస్తే లేదు, ఏమో అటు ఎడ కూర్చున్నావు అనుకో, నీ దగ్గరికి వచ్చిందా?
ఏంటి?
నాకేమనుక
మీకేమో పొద్దుగాల లేచి పొద్దుకి వస్తారు మీరు. ఇక
ఇక నాలుగు బాయితో ఉన్నప్పుడు పోక తప్పుతుందా?
పోక తప్పదు, మీరు పోతురు, మీ కష్టం నేను అంటలేను. కానీ మరి మీరు సరే 3 ఎకరాలు తీసుకోరు, నాకు 1 ఎకరం తీసిర్రు ఐదు వచ్చినప్పుడు.
అవు అవు.
మరి ఆ ఎకరానికి నీ వదినే నీ పెళ్ళము చెరద్దరకు ఇస్తావా ఇయ్యవా అని నన్ను 3 రోజులు పంచాయతీ పెట్టుకోవచ్చు. నీకు చెప్తున్నానా మీ అన్న చెప్తున్నానా? మరి ఎవరు చెప్తే మొగోళ్ళు మొగోళ్ళు కొట్టుకొస్తారా అని నా అన్న తాను పోయి తీసుకొచ్చిన. మరి ఏం చెప్తావో చెప్పు.
ఏమో మరి ఈ విషయం నాకు తెలియదు అమ్మ. మరి ఏమో నిన్న వాళ్ళకి కట్టే మామూలు కూడా ఏమో సరే అని చెప్పి ఇక సరే కదా ఎండప్పుడు వచ్చింది అయితే మధ్య అని ఇట్లా నాకు తెలియదు. ఈ సంగతి అసలు నాకు భూమి సంగతి తెలియదు, ఏది తెలియదు.
మీరు ఎదుర్కొంటేనే వాళ్ళు రాజకీయం నడపబట్టి.
పిలుస్తావు.
వయ్యా మనం మాట్లాడదాం. ఇప్పుడు పంచాయతీ వద్దు, మంచిగా ఉండాలి. ఆమెను చిన్న ఆమెను పిలువు, పెద్ద ఆమెను పిలవాలి, మనం పిలిచి మాట్లాడదాం.
సరే మరి ఇక ఇద్దరిని పిలుస్తా, పిలిచి మరి ఏందో అసలు నాకేం అర్థమవుతుంది.
ఓకే ఓకే.
సరే వచ్చాక పిలిచాక అడుగుదా ఏం చెప్తారు. ఏడునో అమ్మ, ఉన్నా అమ్మ? ఉన్నావు అమ్మ? సప్పుడేవో
వచ్చినట్టు పిలుస్తుంది మీ మరిది.
పోదాం పా పిలిస్తే మరి.
వాళ్ళ అన్న కూడా వచ్చినట్టు,
అలా అన్న వస్తే పిలిస్తే అడుగుదాం పారా,
అత్తమ్మ వాళ్ళ అన్న వచ్చిండు, మీ కొడుకు చెప్పినట్టుంది. అక్క అక్క ఏది జరిగినా ఒక మాట మీద ఉండాలి, ఆడికి పోయినాక నా మీద వేయకు.
సమాధానం చెప్పుదాం పా మనం పోయి ఉందాం. ఏయ్యా ఏదపా
మరి మీ మరిది ఏం లేదు, నన్ను తిడతాడు.
ఏం చేస్తున్నాడా?
ఏం లేదు, ఉట్టినే కూర్చున్నవాడ.
ఏంది అత్తమ్మని అన్నాడంటే అమ్మని వాళ్ళ అన్నం చూసుకొని వచ్చింది, నేను నాకు తెలియదు.
ఏమన్నా
ఎప్పుడు వచ్చినా పెద్ద నాయన
ఓ అమ్మా, ఎప్పుడైతే నీకేంది,
గట్ల మాట్లాడతావు పెద్ద నాయన?
నేను ఎట్లా మాట్లాడతా కానీ నువ్వు చెప్పు పాండు, నువ్వు చెప్పు.
ఏందో ఏమో చేసినట్టే అన్నట్టుగా
ఏం చేసినామయ్యా మేము?
ఏమో ముస్లాం మీద ఉన్నది ఎకరం కూడా ఎసరు పెట్టినట, పోయి వాళ్ళ అన్నం పట్టుకొచ్చింది అని ఇప్పుడు నన్ను అడగబట్టి ఏంది
ఏ సరే పెట్టినట్ట మరి. అలా వాళ్ళ అన్నం పట్టుకొస్తే నువ్వేం చేస్తావయ్యా మరి? చేయమన్నాము
మీరిద్దరు అడిగిరా?
మరి ఇద్దరం అడిగినాము. ముసలాం పేరు తింటే చిన్న దగ్గర చెయ్యి అని అడిగినాము, అత్తమ్మ చెయ్యి అని అడిగినాము.
ముసలిదానికి అట్లా అంటే మంచిదేనా? మీరు కడికి బెదిరిస్తున్నారట, ఏమిటి కానీ
ఏందే బాగా బెదిరిస్తున్నావు ఏందే, మాకు మాట్లాడరాకనా?
ఆనాడు పెద్ద మనుషులు ఏం చేసిరంటే వాళ్ళ అన్న ఇటు అందరూ ఆ రోజు వచ్చి శరీ 3 ఎకరాలు తీసుకున్న తర్వాత ఈ ఎకరం ఎందుకు ఉంచిరంటే ఆ ఎకరం ఆమె కాపాడుకోనికి అంతే తప్ప ధైర్యం కోసం అంతే. లాస్ట్కి అయినా మనకు వచ్చేదే ఆ గిన్నె కాపాడుకుంటే వాళ్ళ నోపడి తింటే తప్ప ఆ గిన్నె ఆకొచ్చి మళ్ళీ మీ చరిత్ర చూసుకునేదే. కానీ అప్పటిదాకా ధైర్యం కోసమే ఉంచుకున్నది. వచ్చేపోయి ఆడియోలో చెడ్డ మంచి ఎందుకుంటావు, అది ఎప్పటికైనా ఆల చేసేదాన్ని మీకు చేసేదని చెప్పి సపరేట్ ధైర్యంతో ఊరుకున్నది. ఇలా కూడా మీకే అయినా మరి ఎందుకు దూరపడుతుంది, మీరు ఎడిగిపోతున్నారని?
అడుగు బిడ్డ, గట్ల అడిగితే నన్ను ఊరుకుంటారేమో ఏముంది, నా 3 రోజులు ఆయన నా ఎంబడి పడ్డారు. మీకు చెప్పొద్దని నేను ఎవరు చెప్పలే, సపరేక మా అమ్మగారికి పోయినా.
ఏ ఊకోయే, నీ నువ్వు వారం రోజుల నుంచి నీ ఎంట పడుతుంటే మరి ఇట్లా అంటుర్రు బిడ్డ, మాకు ఇట్లా నా ఎంట పడుతున్నా అని చెప్పి ఎప్పుడైనా మాట ఇచ్చినావా?
మాటితే
చెప్పినావా? పోయి మీ అన్నం తీసుకొచ్చినావు ఏమిటికి?
ఏమిటికంటే వాడికి ఇప్పుడు చెప్తే
ఎప్పటికైనా వాస్తవం అయితే ఎకరం ఎప్పటికైనా వాళ్ళ చేసేది ఒకటి, దాన్ని చూసుకుంటా నీ ధైర్యం కోసం ఒట్టిగా బతుకు తప్ప ఏం లేదు.
మరి అట్లా వాళ్ళకు ఉంది ఆలోచన, వాళ్ళకి ఆలోచన లేక నాకు ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలి అని బట్టి.
ఉన్నది కానీ ఇక అప్పటికెందుకు, అప్పటికి ఎందుకు చేసుకుంటాం, ఏదో చేసుకుంటాం పని అయిపోతుంది అని చెప్పి వాళ్ళ ఆలోచన పడ్డది. మరి ఒక్క ముక్క నాకు ఒక్క మాట చెప్పిన 10 రోజుల నుంచి
ఇప్పుడు చెప్పింది కొడుకులు చెప్పింది, వచ్చిర్రు వాళ్ళు మమ్మల్ని కొట్టిర్రు, ఇక ఇది ఏడో నుండి ఇస్తుంది అని అదో పంచాలా.
ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుందంటే మరి ముసలోడు వచ్చి నేను చెప్తాడా చెప్పు, నేను రేపు 10 మంది తీసుకురాలేగా.
మరి వాళ్ళు అట్లా చేయాలని అంటున్నారు, నువ్వేం ఉంచుకుంటా అంటున్నావు. మరి మీ అన్నని చెప్పమని ఏం చెప్తున్నావు?
ఏం చెప్తాడు మా అన్న, ఏం చెప్తాడు, నువ్వేం చెప్పేది, నేను ఎవరికి ఇయ్య.
కాదత్తమ్మా, నువ్వు బాగా మాట్లాడుతున్నావు అత్తమ్మ నువ్వు. ఆ? ఆయన తీసుకొచ్చి ఆడ చెప్పు ఈడ చెప్పు నువ్వు బల చెప్తున్నా. మాకు ఏమన్నా మేము పూజ చేయమన్నాము అంతేగా.
నువ్వు భూమి చేయంటావమ్మా?
అంతే మరి, పూజ చేయమన్నప్పుడు చేయాలి.
కాదు చెయ్యము, కాదు చెయ్యవో చేసుకిచ్చినాక.
మేము సాదరా సాదమ్మా సాదమ్మా ముసలామైనమ్మా చేయాలి.
అరే ఇప్పుడు ముసలిదాని అయితే వచ్చిదాని అయితే చచ్చినాక కూడా మీకే అవుతుంది కదా.
ఏం చేసుకుంటావు నువ్వు? ఏం చేసుకుంటావు? వండునా నా పిల్లలు ఇంత ఏదో పెద్దగా అయ్యారు నా పిల్లలు.
ఏం చేసుకుంటారు? అందరూ ఏం చేసుకుంటారు?
ఆ చెల్లి తెరువు మంచి కూడా చెప్తున్నా, మా చెల్లి తెరువు రావద్దు.
ఏం చేస్తావా మీ చెల్లె తెరు వస్తే ఏమో లేస మాట్లాడుతున్నావు?
ఓన్నా అయ్యా పెద్ద కన్నా ఈమెనే ఎక్కువ ఊరికొస్తుంది, పంచి పంచి అంటుంది ఆమె. నేను ఆమెనే ఈమెకి ఎగేసి ఈమె ఆమె ఇద్దరు కలిసి ఊరుకొచ్చారు.
ఓ వదినే, నేను చెప్పేది నువ్వు సరే ఉన్నదే లేదో మనం చేస్తున్నాం, గిట్నే బతున్నాం కదా. ఇక ఆ భూమి మీద ఉన్న వరకు గట్టిన ఆ ఎకరం చూసుకుంటే ఉండని, ఏం వాళ్ళు చేసుకోరు, వాళ్ళు తినరు. మన పొద్దున్న లేచి మన ఆవులు అలా పోతాయి బర్ర ఆవులు, అవి మళ్ళీ మనం ఏం చెప్పుకుంటాం, మనం తింటాం, మనం చేస్తాం. ఏదో ఒకటి పేరుందేమో ఉంటాం. అది 4 రోజులు చూసుకుంటాను మంచిగా బతుకుతుంది. లేనిపోని గుండెలు ఇటు పీకరకు టెన్షన్ అనేది సగం వస్తుంది. వద్దు. ఇక వాళ్ళ అన్న కూడా ఇక ఇందులో పట్టుకొచ్చిన అంత దూరంకి పోయి ఇక ఈయన బాధపడుకోం, ఏదో అయింది అయిపోయింది ఏమో దూకోరి, ఎప్పటికైనా మనకొచ్చేది ఏడికి పోదు. కానీ ఆ 4 రోజులు ఉన్నాను చెప్పి చూసుకుంటూ ఉంటాం అంతే.
పాండు గట్ట చెప్పు బిడ్డ, వదిన చెప్పు, నీ భార్య చెప్పు, ఇక నా పెండకు రాకాను, మీకే ఉంటుంది, నేనేం ఎత్తుకపోను, నేనేం తినాను, మీ అక్కల చెల్లెలకు కూడా ఇయ్య.
ఏదో అయింది అయిపోయింది జరిగిపోయింది. వారం రోజులు కట్టలు పెట్టుకొని మురుగు పెట్టుకుని ఇప్పుడు ఎత్తేసింది పలిగిపోయింది. ఏదో ఉండని అయిపోయింది. ఆ ఎకరం ఉన్నా అని చెప్పి బతకని ఇక వాళ్ళ అన్న వచ్చిండు, పోయి అటు పోయి ఒకటి అల్లానే చేస్తా, లేకుంటే ఏదో ఒకటి అంత ఉడకబెట్టి వాళ్ళ అన్నకి తినబెట్టి పంపిరి. ఇక ఏదో అయిపోయింది తప్పుడు ఒకటి. ఇక
నేను తెచ్చినా వండుకోబెట్టా, నేను పెట్టా.
ఏం ఉడకబెట్టావు? ఆ అన్నకు ఆమె వండుకొని వండి పెట్టని మాకు అవసరం లేదు.
వాళ్ళ అన్న ఆమె ఏమన్నా పెట్టుకొని ఏమన్నా చేసుకో. నాకు అవసరం లేదు, నాకు బాధ లేదు.
మమ్మల్ని బాగానే చేసినప్పుడు మేము ఎందుకు వండి పెట్టాలి?
వండా పెట్టా.
వండి పెట్టాం.
మా ఏం తెలివికొచ్చారో మనుషులు, అమ్మో అమ్మో.
ఏం వండి పెట్టాము? ఏం వండి పెట్టాం? మీ అన్నకు నువ్వే వండి పెట్టుకో, మాకు అవసరం లేదు బా.
అయితే పోయ్ భయం ఎందుకే? లే చెల్లుంది పా, నీ
మీ అన్నకు
కాదు ఓయ్యా వండి పెట్ట
చెల్లుందిగా పోయి తిని ఉడకబెట్టుకుని పో, అలా భయపడింది పో.
నువ్వు ఏడ్చుకుంటావు, ఆ చెల్లె తెరువు రాకు, మీరు రాకు.
కాదు, వండి అన్న వాళ్ళు రాదే, వాళ్ళు వండి పెట్టకుంటావా, నీ పెట్టకుంటావా, నాకు పెట్టకుంటావా, వాళ్ళు నా తెరువు రావద్దు, వాళ్ళు నా పంచాయతీ చేయొద్దు.
ఏం పెట్టకూడదు, మీ తెరువు రావద్దు, మీరు ఏం పెట్టద్దు.
రోజు వండి పెట్ట.
మా చెల్లె తెరువు పోకురి చెప్పేది అది పోకురి.
ఏం పెట్టద్దు, అది పెట్టుకుంటే పెట్టుకుంటావా?
రాజాలే.